నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదు సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక బలగాల అంకిత భావమే భారత బలం. అత్యంత ఆధునిక ఆయుధ సంపత్తి, స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన పదునైన ఆయుధాలు, మన త్రివిధ దళాల అత్యాధునిక శిక్షణ, అంకిత భావం అన్నీ కలిసి నేడు భరతమాతను నాలుగవ అత్యంత శక్తివంతమైన దేశంగా సగర్వంగా నిలిపాయి. పటిష్టమైన త్రివిధ సాయుధాల దళాలు మన స్వంతం. భారత మిలిటరీలో ఒకటి పాయింట్ నాలుగు ఐదు మిలియన్ల యాక్టివ్ సైనికులు, ఒకటి పాయింట్ ఒకటి ఐదు మిలియన్ల రిజర్వ్ రక్షణ బలగాలు, రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది ఎయిర్ క్రాఫ్ట్లు, నాలుగు వేల రెండు వందల ఒక్క యుద్ధ ట్యాంకులు, స్వదేశీ తేజస్, అర్జున్ లాంటి మేక్ ఇన్ ఇండియా ట్యాంకులతో కూడిన ఆయుధ సంపత్తి నిరంతర దేశ రక్షణలో సిద్ధంగా ఉన్నాయి. భారతావనిని అభేద్యమైన దేశంగా నిలుపుతున్నాయి. అయినా కొన్ని పరిస్థితులను అనువుగా చేసుకుని pakistan ఇస్లామిక్ ఉగ్రవాదంతో భారత్ని నాలుగున్నర దశాబ్దాలుగా ఇరకాటంలోకి నెడుతోంది. Global fire power index two thousand twenty five ప్రకారం నూట నలభై ఐదు దేశాల మిలిటరీ పవర్ ఆధార జాబితాలో భారత్ది నాలుగో స్థానంగా నిర్ణయించారు. రక్షణ శాఖలో సుశిక్షితులైన త్రివిధ బలగాల సంఖ్య, అణ్వాయుధ సామర్థ్యం, స్వదేశీ ఆయుధ పరిజ్ఞానం, అత్యంత ఆధునిక ఆయుధ సంపత్తి, దేశ ఆర్థిక పరిస్థితి, సహజ భౌగోళిక స్థానం, రక్షణ శాఖ బడ్జెట్, లాజిస్టిక్స్ అండ్ ఇండస్ట్రియల్ సామర్థ్యం, అందుబాటులో ఉన్న విలువైన సహజ వనరులు లాంటి పలు అంశాలను పరిగణనలోకి తీసుకుని global fire power index two thousand twenty five ని రూపొందించారు. నేడు అమెరికా, రష్యా, చైనా తర్వాత నాలుగవ అత్యంత బలమైన భద్రతా వ్యవస్థగా మన భారత్ నిలవగా South Korea, U K, France, Japan, Turkey, Italy దేశాలు తొలి పది స్థానాలను ఆక్రమించాయి. ఈ జాబితాలో pakistan పన్నెండో స్థానంలో ఉంది. అతి తక్కువ మిలిటరీ సగటు వయస్సు కలిగిన దేశంగా భారత్ ప్రథమ స్థానాన్ని ఆక్రమించింది. అత్యంత బలమైన army, దేశ ఆర్థిక జనాభా, సాయుధ వాహనాలు, రహదారులు, బొగ్గు ఉత్పత్తి, లేబర్ ఫోర్స్ లాంటి వనరులు అత్యధికంగా కలిగిన రెండవ దేశంగా భారత్ నిలిచింది. అత్యంత శక్తివంతమైన రక్షణ వ్యవస్థ కలిగిన నాలుగవ దేశంగా భారత్ ధైర్యంగా నిలబడింది. Mobile artillery field guns, naval aircraft carriers fleet బలం, పర్చేస్ పవర్ పారిటీలో మూడో స్థానంలో భారత్ నిలుస్తోంది. మొత్తం మిలిటరీ ఎయిర్ క్రాఫ్టులు, ఫైటర్ ఎయిర్ క్రాఫ్టులు, ట్రాన్స్పోర్ట్ ఎయిర్ క్రాఫ్టులు, హెలికాప్టర్లు, నావల్ వార్షిప్ డిస్ట్రాయర్లు, total railway coverage, defence budget రంగాల్లో ప్రపంచ దేశాల్లో నాలుగో స్థానంలో ఉన్నది మన భారత్. భారత army లో ఇరవై ఒక్క లక్షల మంది సైనికులు, సిబ్బంది, ఎయిర్ ఫోర్స్ లో రెండు లక్షలు, నావికా దళంలో ఒకటి పాయింట్ నాలుగు రెండు లక్షల సైనికులు ఉన్నారు. ఈ త్రివిధ దళాలకు తోడుగా బలమైన పారామిలిటరీ బలగాలు కూడా ఎళ్లవేళలా సిద్ధంగా ఉన్నాయి. భారత అమ్ముల పొదిలో ఐదు వేల కిలోమీటర్ల రేంజ్ కలిగిన intercontinental ballistic missiles, submarine ballistic missiles, air launch cruise missiles, అత్యంత బలమైన అగ్ని ఫైవ్ మిసైల్స్ లాంటివి మన దేశ రక్షణ బలాన్ని ఇనుమడింపజేస్తున్నాయి. క్షిపణి వ్యవస్థలో బ్రహ్మోస్ సూపర్ సోనిక్ మిసైల్స్, ఐదవ తరం అస్త్రాలైన air to air missiles, medium range surface to air Akash missile లాంటివి భారత రక్షణ శక్తిని మరింత పెంచుతాయి. మన వైమానిక దళంలో air to air, air to surface Sukhoi fighter air క్రాఫ్టులు, మూడు వందల కిలోమీటర్ల రేంజ్ కలిగిన రఫేల్ ఫైటర్ జెట్లు వైమానిక భద్రతకు రక్షణ కల్పిస్తున్నాయి. భారత నావికా దళంలో I N S Vikramaditya aircraft carrier, I N S Kolkata destroyer, అత్యాధునిక హెవీ వెయిట్ వరుణాస్త్ర టార్పిడో వంటివి నౌకాదళం చేతుల్లో ఉన్నాయి. మన భూతల యుద్ధ క్షేత్రంలో అర్జున్ బ్యాటిల్ ట్యాంకులు, పినాకా రాకెట్ లాంచర్లు, Dhanush artillery howitzer, advanced towed artillery gun systems, Nag missile carrier, P eight I Neptune, T ninety S Bhishma, Falcon AWACS హెచ్చరిక వ్యవస్థ, ఐఎన్ఎస్ చక్ర లాంటివి మన త్రివిధ దళాల శక్తిని మరింతగా పెంచుతున్నాయి. వీటికి తోడుగా surface to air long range air defence వ్యవస్థ అయిన ప్రతిష్టాత్మక ఎస్ ఫోర్ హండ్రెడ్ రక్షణ వ్యవస్థ మనకు బలీయమైన రక్షణ వ్యవస్థగా నిలుస్తోంది. భారత army జవాన్ల చేతుల్లో అత్యాధునిక nine M M auto pistol, A K two nought three విధ్వంసక rifle, twelve bore guns, INSAS rifle, seven point six two M M machine guns లాంటివి కూడా మన జవాన్ల బలానికి తోడుగా నిలవటం జరుగుతోంది. Indian army, Indian air force, Indian naval సర్వీసులు శక్తివంతమైన ఆయుధాలను, డిఫెన్స్ వ్యవస్థలను కలిగి సైనిక సంఖ్యలో అత్యధిక శక్తివంతమైన దేశంగా నేడు భారత్ ప్రపంచ దేశాల ముందు సగర్వంగా ఆయుధాలు చేతపట్టుకుని తలెత్తుకుని విజయ దరహాసంతో ధైర్యంగా నిలబడుతోంది. Operation Sindoor two point O తర్వాత పూర్తి స్థాయి యుద్ధమే జరిగితే కొన్ని గంటలు లేదా ఒకటి రెండు రోజుల్లో pakistan నేలమట్టం కావటం, పాక్ ఆక్రమిత kashmir ని తిరిగి మనం స్వాధీనం చేసుకోవటం ఖాయమని మన త్రివిధ దళాల బలాలు రుజువు చేస్తున్నాయి. ఆయుధ సంపత్తి విషయంలో pakistan కు భారత్ కు హస్తిమశకాంతరం. కానీ pakistan ఇస్లామిక్ ఉగ్రవాదమనే ఆయుధంతో భారత్ ను ఇరకాటంలో పడేస్తోంది. దీని వెనుక కొన్నేళ్ల క్రితం వరకు ప్రపంచ రాజకీయాలు, సమీకరణాలు ఉన్నాయి. అయితే ఇటీవలి కాలంలో pakistan ఒంటరైంది. అయినా ఇస్లామిక్ ఉగ్రవాదాన్ని పట్టుకుని వేలాడుతూనే ఉంది. భారతదేశాన్ని ఏలిన ఉదారవాద సెక్యులర్ పార్టీ అండతో ఇది వీరంగం చేస్తూనే ఉంది. నిజానికి పాక్ను ఏకాకిని చేయడం అంటే అది పెంచి పోషిస్తోన్న ముస్లిం ఉగ్రవాదం, ఇస్లాంకే ఎంత చేటు చేస్తుందో చెప్పటం. ఆ విషయంలో భారత్ విజయం సాధించింది. కానీ pakistan పరిస్థితి పులి మీద స్వారీలా ఉంది. అది ఉగ్రవాదమనే ఆ పులిని దిగలేదు. pakistan పాలించదలిచిన ఏ నాయకుడైనా kashmir కేంద్ర బిందువుగా ఇస్లామిక్ ఉగ్రవాదాన్ని బలపరచాల్సిందే. కాబట్టి పాక్కు బుద్ధి చెప్తే ఇస్లామిక్ ఉగ్రవాదం సతికిలబడుతుంది. ఇస్లామిక్ ఉగ్రవాదం ప్రపంచాన్ని కుదిపేస్తోంది. అకారణ చట్ట వ్యతిరేక, హింసాత్మక, ప్రమాదకర విధ్వంస ఘటనలకు పాల్పడి ప్రజల్లో భయాందోళన కల్పించడాన్ని ఉగ్రవాదమని పిలుస్తాం. అగ్రరాజ్యం అమెరికా నుంచి నిరుపేద దేశాల వరకు అంతటా ఉగ్రవాద దుశ్చర్యలు జరుగుతూనే ఉన్నాయి. మానవీయతను మట్టుబెట్టడమే ఉగ్రవాదుల లక్ష్యం. అశాంతి రేపడమే వారి అభిమతం. ఉగ్రవాదం అంటేనే విధ్వంసం, వినాశనమని ఉగ్ర మూర్ఖులు తెలుసుకోవాలి. ప్రపంచవ్యాప్తంగా ఉగ్రవాదుల దాడుల కారణంగా రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఒక్క వేల ఐదు వందల యాభై ఆరు మంది, రెండు వేల ఇరవై రెండులో ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది, రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై మూడు వేల ఏడు వందల పన్నెండు మంది, రెండు వేల ఇరవైలో ఇరవై తొమ్మిది వేల మూడు వందల ఇరవై ఆరు మంది, రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఆరు వేల రెండు వందల డెబ్బై మూడు మంది, రెండు వేల పద్దెనిమిదిలో ముప్పై రెండు వేల ఎనిమిది వందల అరవై నాలుగు మంది ప్రాణాలు కోల్పోయారు. ఉగ్రవాదం ప్రపంచవ్యాప్తమైందని గత హింసాత్మక చరిత్ర రుజువు చేస్తోంది. అన్ని దేశాలు ఉగ్రకోరల్లో చిక్కి విలవిల్లాడటం చూస్తున్నాం. గత శతాబ్ద కాలంలో జరిగిన పలు ముఖ్య ఉగ్రదాడుల వివరాలను చూస్తే ఉగ్ర విష కోరలు ఎంత ప్రమాదకరమో అవగతమవుతోంది. పంతొమ్మిది వందల ఇరవైలో న్యూయార్క్ వాల్ స్ట్రీట్ ఉగ్రదాడుల్లో నలభై మంది, పంతొమ్మిది వందల నలభై ఆరులో జెరూసలేం బాంబు దాడుల్లో తొంభై ఒక్క మంది, పంతొమ్మిది వందల అరవై ఒకటిలో పార్సియన్ గల్ఫ్లో రెండు వందల ముప్పై ఎనిమిది మంది, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇరాన్ సినిమా రెక్స్ ఫైర్ ఫాక్స్ నాలుగు వందల డెబ్బై మంది, పంతొమ్మిది వందల ఎనభై మూడులో బీరూట్ లెబనాన్లో మూడు వందల ఏడు మంది, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో స్కాట్లాండ్లో రెండు వందల డెబ్బై మంది, పంతొమ్మిది వందల తొంభై రెండులో అర్జెంటీనాలో రెండు వందల నలభై రెండు మంది మరణించారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో అమెరికా వరల్డ్ ట్రేడ్ సెంటర్ కూల్చివేతలో ఆరుగురు మరణించగా ఒక వెయ్యి నలభై రెండు మంది గాయపడ్డారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రువాండాలో ఒక వెయ్యి నూట ముప్పై తొమ్మిది మంది, పంతొమ్మిది వందల తొంభై ఏడులో అల్జీరియాలో జరిగిన వివిధ దాడుల్లో పన్నెండు వందల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో టాంజానియాలో రెండు వందల ఇరవై నాలుగు మంది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రష్యాలో మూడు వందల ఏడు మంది అమాయకులు ఉగ్ర దాడుల్లో కన్నుమూశారు. రెండు వేల ఒకటిలో అంగోలాలో రెండు వందల యాభై రెండు మంది, రెండు వేల ఒకటి సెప్టెంబర్ పదకొండున అమెరికాలో జరిగిన అల్ ఖైదా దాడుల్లో రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. రెండు వేల రెండులో ఇండోనేషియాలో రెండు వందల నాలుగు మంది, రెండు వేల ఏడులో ఇరాక్లో ఏడు వందల తొంభై ఆరు మంది, రెండు వేల పద్నాలుగులో ఇరాక్లో ఒక వెయ్యి ఏడు వందల మంది, రెండు వేల పద్నాలుగులో ఇరాక్లో తొమ్మిది వందల యాభై మూడు మంది, రెండు వేల పదిహేడులో ఆఫ్ఘనిస్తాన్ కారు బాంబు దాడుల్లో నూట యాభై మంది, రెండు వేల పంతొమ్మిదిలో శ్రీలంకలో రెండు వందల యాభై తొమ్మిది మంది, రెండు వేల ఇరవైలో ఇథియోపియా ఏడు వందల అరవై ఆరు మంది, రెండు వేల ఇరవై రెండులో నైజీరియాలో రెండు వందల మంది, రెండు వేల ఇరవై మూడులో pakistan లో నూట ఒక్క మంది, రెండు వేల ఇరవై మూడులో ఇజ్రాయెల్లో ఒక వెయ్యి రెండు వందల ఏడు మంది, రెండు వేల ఇరవై నాలుగులో ఇరాన్లో నూట ఐదు మంది, రెండు వేల ఇరవై ఐదులో అమెరికాలో పదిహేను మంది, రెండు వేల ఇరవై ఐదులో భారత్లో ఇరవై ఆరు మంది అమాయకులు లేదా భద్రతా దళాలు ఇస్లామిక్ ఉగ్రవాదుల చేతుల్లో నిండు ప్రాణాలు కోల్పోయారు. ఇస్లామిక్ ఉగ్రవాదానికి గురై తీవ్రంగా నష్టపోయిన దేశం భారత్. మన దేశ చరిత్రలో పాక్ ప్రేరేపిత ఉగ్రవాద దాడులు సర్వసాధారణమయ్యాయి. భారత్లో రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదిహేడు వరకు ఇస్లామిక్ తీవ్రవాదులు జరిపిన పన్నెండు వేల రెండు దాడుల్లో పంతొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఆరు మంది అమాయకులు లేదా భద్రతా దళాలు మరణించగా ముప్పై వేల ఐదు వందల నలభై నాలుగు మంది గాయపడ్డారు. భారత్లో ఉగ్రవాదులు జరిపిన ముఖ్యమైన దాడుల్లో పంతొమ్మిది వందల తొంభై మూడులో జరిగిన ముంబై దాడుల్లో రెండు వందల యాభై ఏడు మంది, రెండు వేల ఒకటిలో పార్లమెంటుపై దాడిలో ఐదుగురు, రెండు వేల ఆరులో జరిగిన ముంబై రైలు దాడుల్లో రెండు వందల తొమ్మిది మంది, రెండు వేల ఎనిమిది ముంబై బాంబు దాడుల్లో నూట అరవై ఆరు మంది, రెండు వేల పదహారు జమ్మూ kashmir ఉరి దాడుల్లో పదిహేను మంది సైనికులు, రెండు వేల పంతొమ్మిది పుల్వామా దాడుల ఘటనలో నలభై మంది సైనికులు, ఇరవై రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు పహల్గావ్ దాడుల్లో ఇరవై ఆరు మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు. పహల్గావ్ దుర్ఘటన తర్వాత ఇక ఏ చిన్న ఉగ్రదాడులు భారత్లో జరిగినా దానిని యుద్ధంగా భావిస్తామని భారత్ పేర్కొనటం సముచితం. ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో పెకిలించాల్సిందే. ఉగ్రవాదుల్ని నిర్దయగా అంతం చేయాల్సిందే. అభివృద్ధికి ప్రతిబంధకంగా నిలుస్తున్న ఉగ్రవాదాన్ని వ్యతిరేకిస్తూ, ఉగ్రవాదుల కదలికలను కట్టడి చేస్తూ, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న దేశాలతో దౌత్య సంబంధాలను తుంచుకుని కఠిన చర్యలు తీసుకోవాల్సిందే. భారత ఆరవ ప్రధాని రాజీవ్ గాంధీని ఇరవై ఒకటి మే పంతొమ్మిది వందల తొంభై ఒకటిన తమిళనాడు శ్రీ పెరంబదూర్ నగరంలో ఉగ్రదళాల బెల్ట్ బాంబుల దాడుల్లో మరణించడం మనకు తెలుసు. ఈ దుర్ఘటనకు గుర్తుగా ప్రతి ఏటా ఇరవై ఒకటి మే రోజున దేశవ్యాప్తంగా జాతీయ ఉగ్రవాద వ్యతిరేక దినం లేదా నేషనల్ యాంటీ టెర్రరిజం డే పాటించడం ఆనవాయితీగా మారింది. ఉగ్రవాద దుష్ప్రభావాల పట్ల ప్రజల్లో అవగాహన కల్పించటం, యువతకు శాంతియుత సన్మార్గం చూపటం, ఉగ్రవాదుల దాడుల్లో ప్రాణాలు కోల్పోయిన అమరులకు నివాళులర్పించటం, ఉగ్రవాదంపై సదస్సులు, చర్చలు, విద్యాలయాల్లో అవగాహన కార్యక్రమాలను నిర్వహించటం, ప్రపంచ శాంతి, ఐక్యత, మత సామరస్యాలను నెలకొల్పటం లాంటి కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు జాతీయ ఉగ్రవాద వ్యతిరేక దినం ఇతివృత్తంగా ఉగ్రవాదం వద్దు, శాంతి సహజీవనమే ముద్దు అనే నినాదాన్ని తీసుకోవటం జరిగింది. నేటి యువత దృష్టిని ఉగ్రవాదం నుంచి దూరం చేయటం, వారిలో దేశభక్తిని రగల్చటం, జాతీయ సమైక్యతా ప్రయోజనాలను వివరించటం, ప్రేమ పునాదిగా పౌర సమాజం ముందుకు సాగటం, ఉగ్రదాడుల్లో గాయపడిన వారికి ఆపన్న హస్తం అందించటం, శాంతియుత సహజీవనానికి రాచబాటలు వేయటం ప్రస్తుత కర్తవ్యంగా భావించాలి. ఉగ్రవాదాన్ని మట్టుబెట్టి మానవీయతను ఆలింగనం చేసుకుందాం. నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదు సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక బలగాల అంకిత భావమే భారత బలం.